అందరికీ హాయ్ అండి. ఉదయం అంటే లక్షవారం ఉదయం బాబావారి పూజ అది చేసేసుకున్నాను. ఇంట్లో స్వీట్ ఏదంటే పెట్టేసి బాబావారి పూజ చేసుకున్న తర్వాత స్వీట్ చూసారు ఎలా చూస్తుందో, అది అక్కడ స్వీట్స్ పెట్టాను కదా అందుకోసం చూస్తుంది. ఇంకా తర్వాత దానికి టిఫిన్ తినలేదండి, పెడితే వద్దన్నది. ఇంక సరే అని పాలు వేసాను తాగమని, తాగేసింది. ఇంక తను వచ్చేటప్పుడు రైస్ మాత్రం వండాను, ఎందుకంటే దానికి రెండు పూట కావాలి కదా రైస్ అన్నము, అందుకోసమని పప్పు తెమ్మంటే తీసుకొచ్చారు. పప్పు టమాటా ఇష్టం కదా, తను తీసుకొచ్చేసరికి 2 అయింది. ఇంకా అప్పుడు దానికి టమాటా అదేంటి పప్పు టమాటా వేసేసి అన్నం పెట్టేస్తున్నాను. దాని ముక్కు చూసారా, అది క్లీన్ చేసుకొని చేసుకొని ఆ ముక్కు అంతా బయటకు వచ్చేసింది, చాలా బయట వచ్చేసింది కదండి. చాలా అస్తమానం శుభ్రం క్లీన్ చేసుకుంటూనే ఉంటుంది ఆ ముక్కుని, ఏంటో మరి తెలీదు. చాలా నీట్నెస్ ఎక్కువండి స్వీటీకి, అస్సలు కొంచెం వాటర్ మీద పడనివ్వదు. ఆ స్నానం అంటే చేస్తుంది. నెక్స్ట్ బయటకు వెళ్తే మాత్రం, టాయిలెట్కి వెళ్తే మాత్రం కాళ్ళే కడుక్కొని ఇంట్లోకి వస్తుంది అండి, అంతే దాని శుభ్రం. ఇంకే తర్వాత ఇంకా 4 అవుతుందండి ఆ టైంలో. తను మొన్న ముందు రోజు వాషింగ్ మిషన్ది కుళాయి చుక్క చుక్క వాటర్ కారుతుందండి, కారుతుందని ఇలా గట్టిగా తిప్పేసరికి అది టప్మని ఇరిగిపోయింది. మళ్ళీ ఇంక ఈరోజు అది లేకపోతే మరి బట్టలు వేయాలంటే కష్టం కదండి, అందుకని మళ్ళీ ఈరోజు ట్యాప్ పట్టుకెళ్ళి సేమ్ అటువంటిదే తీసుకొచ్చి బిగించారు. బిగించిన తర్వాత ఇక్కడ పిల్లి, నేను అక్కడే ఉన్నాను, అక్కడ గోడ మీద పిల్లి చూసి అరుస్తుంది. సరే మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ లోపల స్వీటీ అరుస్తుంది. ఇంక లోపలికి వచ్చిన తర్వాత తను కర్బూజ్ తింటానంటే సరే అని ఇచ్చాను కాయ. చాలా పెద్దదిగా ఉంది చూసారా, నేనైతే మోయలేకపోయాను రెండు చేతులతోని, చాలా బరువు కూడా ఉంది. ఇంకా అది తను కట్ చేస్తున్నారు, ఎందుకంటే నేను చెక్కిదాన్ని ఎప్పుడూను, కాకపోతే చిన్నదైతే చెక్కిదాన్ని అండి, పెద్దది కదా నా వేలు సపోర్ట్ ఇవ్వదు చెయ్య, అందుకోసమని తను చెక్కమంటే అలా కట్ చేశారు. తినేసి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత వచ్చారులేండి. 5:30 ఆ టైప్ 5 అవుతుంది. ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళారు కదా, 5 అయ్యేసరికి వచ్చేటప్పుడు కొంచెం తను మిల్ మేకరును పకోడీ, ఉల్లి పకోడీ తెచ్చుకున్నారు. అవి తినేసి టీ తాగేసి తను వెళ్ళిపోయారు. మేము పైకి వచ్చాం, స్వీట్ని తీసుకొని వచ్చానండి పైకి. ఈ లోపు నేను మొక్కలకు వాటర్ వేస్తుంటా, అది ఏం చేసింది తెలుసా అండి, నాతో చెప్పకుండా కిందకి వెళ్ళిపోయిందండి పరిగెట్టుకొని. అస్సలు పైకి రావడానికి ఇష్టపడదండి అది. పైన కూర్చోవే కాసేపు నాకు తోడుగా ఉంది కానీ అంటే అసలు వండనంటే వండనని వెళ్ళిపోయింది నేను చూడకుండాను. ఇంక సరే నాకు దాని సంగతి తెలుసులేండి, అది పైన ఉండదు కదా, రమ్మంటే వచ్చింది కానీ మళ్ళీ వెంటనే నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది కదా, కిందకి వెళ్ళాక చెప్తానని చెప్పి కాసేపు నేనే నవ్వుకున్నాను అది చేసే పనులకి. ఇంకా మొక్కలకి వాటర్ అది వేస్తున్నాను. ఒకరోజు మానేద్దాం అనిపిస్తుంది అండి, కాకపోతే మళ్ళీ ఎండ ఒకటి ఎక్కువ ఉంటుంది కదా, మళ్ళీ ఎక్కడ మొక్కలు పాడైపోతాయా అని వాటర్ వేస్తున్నాను. వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారండి వెళ్ళటం రావడం కానీ. ఇంకా పెద్దవాళ్ళు కూడా వెళ్తున్నారు చూస్తారా, అలా చక్కగా జంటగా వెళ్తూ చూడడానికి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఆ ఉన్న కాసేపు కూడా టైం అలా మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కూడాను.
నేను ఈ మొక్కలు కూడా వాటర్ వేసేసి కిందకు వచ్చాను. వచ్చేటప్పుడు పువ్వులే కోసేసానులేండి. పైన మొక్కలు పువ్వులు ఉంటే అవి కోసి తీసుకొచ్చాను రేపు పొద్దుటికి పాప వరకు పెట్టడం కోసమని. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా కర్బూజాను బొబ్బస్కాయ ముక్కలు ఈ రెండు కలిపి జ్యూస్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే ఫస్ట్ టైం నేను ఇలా రెండు కలిపి మిక్స్ చేసి చేయటము, చూద్దాం ఎలా ఉంటుందో చూద్దామని అలా చేస్తున్నాను. ఎప్పుడైతే కర్బూజ్ సపరేట్గా లేకపోతే బొబ్బస్కాయ సపరేట్గా చేసేదాన్ని, కాకపోతే ఈసారి అలా రెండు కలిపి మిక్స్ చేస్తున్నాను అనమాట అండి. చూద్దాం కదా అని చూడాలి ఎలా ఉంటుందో, నచ్చుతుందో నచ్చదా అని. స్వీటీకి మాత్రం వెయ్యనులేండి, ఎందుకంటే అది జ్యూస్ తాగదు కదా. ఆల్రెడీ నేను షుగర్ కూడా చాలా తక్కువ వేసానండి, ఎందుకంటే తను షుగర్ ఎక్కువ వేసుకోరు. అందుకోసం నేను షుగర్ కొంచెం తక్కువే వేసాను. కొన్ని పాలు, షుగరు, ఇంకా బొప్పాయి, కర్బూజా ఇంకా డీప్లో పెట్టిస్తాను అనుకోండి, తను వచ్చేసరికి కొంచెం కూలింగ్ అవుతుంది కదా. ఐస్ ముక్కలు ఒకటి పెట్టట్లేదు లేండి నేను, కొంచెం ఎందుకు జ్యూస్ చేసి తను వచ్చే ముందు ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది కదా అని ఇంకా ఐస్ ముక్కలే పెట్టట్లేదు. అందుకోసమే ముందే చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వస్తుంది. అదే ఐస్ ముక్కలు ఉన్నాయనుకోండి మనం వెంటనే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కానీ నాకు ఎందుకో ఐస్ ముక్కలు ఈసారి ఈ ట్రిప్ పెట్టాలనిపించలేదండి. అందుకే నేను సాధ్యమైనంత వరకు ఐస్ ముక్కలు పెట్టలేదు. చూడాలి, పెట్టాలండి, ఇక ఒక అవసరానికి పనికొస్తాయి కదా. ఇంకా లైట్గా షుగర్ మాత్రం వేసాను, ఒక 2-3 స్పూన్లు వేసాను, ఎక్కువ వేయలేదండి. ఎక్కువ వేసాను అనుకోండి స్వీట్ ఎక్కువ అయితే మళ్ళీ తను అరుస్తారండి, కావాలని వేసేసాను అంటారు. అందుకోసమని ఎక్కువ వేయకుండాను కొంచెం లైట్గా మాత్రమే వేసాను. అంతగా చాలకపోతే నేను వేసుకుందాం. నేను కూడా అలా తాగేస్తున్నానులేండి, ఎక్కువ వేసుకుంటలేదు స్వీట్ కూడా. ఎందుకంటే స్వీట్ ఎక్కువ వేసుకున్నా కానీ నాకు ఫేస్ వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నానండి. ఈ మధ్యకాలంలోని ఫేస్తోని చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎందువల్ల అలా వచ్చిందో తెలియదు, కానీ ట్యాబ్లెట్స్ మందులే మాత్రం వాడుతున్నా. అయినా సరే ఆ మధ్యన బాగానే తగ్గింది, మళ్ళీ ఇప్పుడు కొంచెం మళ్ళీ వచ్చేస్తుంది. ఎండ వల్ల ఏమిటో తెలియదండి. ఇక్కడ డస్ట్ ఎలర్జీ కూడా ఎక్కువండి నాకు, అందులో డస్ట్ ఎలర్జీ పడదు, తొందరగా వచ్చేస్తుంది కంప్లైంట్. అందుకే నేను ఎప్పుడు క్లీన్గా అంటూ చేసుకుంటూ ఉంటాను, ఎక్కువగాను ఎప్పుడు శుభ్రం చేయడమే సరిపోతుంది. కానీ ఎందుకో ఈసారి ఇక్కడికి వచ్చిన కాంచి నాకు అసలు సెట్ అవ్వట్లేదండి. ఫేస్కి ఏదో ఒకటి ప్రాబ్లం వచ్చేస్తుంది. అలాగే నేను ట్యాబ్లెట్లు వేసుకున్నానండి, అసలు ట్యాబ్లెట్లు వేసుకునేదాన్ని కదా, అటువంటిది ఇప్పుడు ట్యాబ్లెట్స్ మాత్రం బాగా ఎక్కువ వాడాల్సి వస్తుంది ఆ ఫేస్ కోసమని. అందుకే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది కదండి. కొంచెం ఫుడ్లో కూడా నేను చాలా మట్టుకు తగ్గించాను. ఇప్పుడు ఏది తినాలన్నా భయం వేస్తుంది కదా, ఏది తిన్నా సరే ఆలోచించి తినాల్సి వస్తుంది. స్వీట్ కూడా చాలా మట్టుకు తగ్గించానండి తినడం, అసలే తక్కువ, మొత్తానికి తగ్గించేసాను కూడా తినడం. ఇంకా జ్యూస్ కూడా అయిపోయింది, అందుకోసమే జ్యూస్లో కూడా నేను షుగర్ చాలా తక్కువ వేసాను. తనకి ఎలాగో జ్యూస్లో కొంచెం షుగర్ తక్కువ ఉండాలి, ఇంకా నాకు ఎలాగో తక్కువ ఉండాలి కాబట్టి ఇంకా చాలా మటుకు తక్కువ వేసాను. ఇంకా మొత్తం జ్యూస్ చేయటం అయిపోయిందిలేండి. ఇంకొక సగం ముక్క ఉంది, అది నెక్స్ట్ డే వస్తుంది కదా, ఇంకా అందుకోసమని ఇప్పుడైతే మాత్రం ఇంకా చేసింది చిన్న గిన్నెలో వేసేస్తాను నేను, స్టీల్ గిన్నెలో వేసేసి డీప్లో పెట్టేస్తాను. అది కూడా ఎక్కువ టైము డీప్లో ఉంచనులేండి, తర్వాత తీసేసి మళ్ళీ కిందన పెట్టేస్తాను. ఎందుకంటే డీప్లో పెట్టాను అనుకోండి ఐస్ అయిపోద్ది మొత్తం కలిపి. అదేదో కింద పెట్టేస్తే కాసేపు అయ్యాక కరెక్ట్గా తను వచ్చేసరికి కూలింగ్ సరిపోతుంది కదా. అందుకోసమని ఈ లోపు నేను వీడియో చేసుకొని కొంచెం ఏదైనా పని ఉంటే చేసుకునేసరికి అది కూడా కూలింగ్ అవుతుంది. ఇంకా నేను ఈలోపు మిక్సీ తీసి పైన పెట్టేసానండి. మళ్ళీ ఇంకా అక్కడ ఎందుకులే అని ఇంకా గిన్నెలు ఒకటి ఉన్నాయి, అవి కూడా కొద్దిగా కడిగేయాలి. ఇదిగోండి జ్యూస్ చేశాను కదా, ఆ గిన్నెలోకి వచ్చింది అలా కరెక్ట్గా. ఇంకా అది అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా నైట్ టిఫిన్ ఒకటి చేయాలి అండి. టిఫిన్ ఏదో ఒకటి చేస్తాను. టిఫిన్ చేసిన తర్వాత జ్యూస్ చేసి తాగేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది కూడాను. అందులో ఇప్పుడు ఎండ చూస్తే చాలా ఎక్కువ ఉంటుంది కదండి, చాలా చల్లగా బాగుంటుంది కూడాను. ఇంక నేను పాలు అయితే తీసాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా జ్యూస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం ఒకసారి స్టవ్ అది తుడిచేస్తున్నాను, లేకపోతే అమ్మ చీమలు కట్ట పట్టేస్తాయేమని భయం నాకు. అందుకే ఎప్పటికప్పుడు అస్తమానం క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేస్తున్నాను. అంటే ఎక్కువేం లేవులేండి, వంట టైం చేయలేదు కదా. ఇప్పుడు జ్యూస్ చేసింది, తర్వాత స్వీట్కి అన్నం ఒకటి వండాను కదండి, ఇంకా గిన్నెలు అవి మాత్రమే ఉన్నాయి. ఇంకా టీ తాగిన తను వెళ్ళేటప్పుడు టీ తాగుతారు కదా, టీ తాగేసిన గిన్నెలు అవి ఉన్నాయి. అదే టీ కప్పులు, టీ గిన్నె, ఇంకా అవి కూడా కడిగేసి ఇంకా సింక్ కూడా కడిగేస్తున్నాను. సింక్ ఎప్పటికప్పుడు కడగలేదనుకోండి జిడ్డుగా చూడడానికి ఏదోలా అనిపిస్తుంది, ఈగలు కూడా వాలుతూ ఉంటాయి కదా. అందుకోసం అస్తమాన కడగడమే సరిపోద్ది నా పని. వంటగదిలో ఉన్నానంటే కడగడమే. ఇంక ఇలా క్లీన్ చేసేసి సింక్ పని అయిపోయింది, స్టవ్ కూడా పని అయిపోయింది. ఇంకా లైట్ ఆఫ్ స్వీటీకి అన్నం పెట్టేస్తానండి. పప్పు ఉంది కదా మధ్యాహ్నంది, ఇంకా అది కూడా పప్పు వేసేసి కొంచెం అన్నం పెట్టేసి ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను అనుకోండి, మార్నింగ్కి పెద్ద పని ఉండదు. అందులోని గిన్నెలు కూడా ఎక్కువ ఉండదులేండి, నాకు పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కూడా. ఎందుకో తెలియదు, కొంచెం 2 రోజుల నుంచి మాత్రం తలనొప్పి చాలా ఎక్కువ వస్తుందండి. అందులో ఆయిల్ రాసుకుందాం అనుకుంటాను, కానీ ఇంకా లక్షవారం కానించి సాటర్డే వరకు ఇంకా ఆయిల్ రాయటానికి ఉండదు కదా. నేను పోయిన లాస్ట్ వీక్ అయితే మాత్రం తలనొప్పికి తట్టుకోలేక ఆయిల్ మాత్రం రాసేసాను. కానీ ఈసారి ఇంకా రాసానా ఇంకా తను చూస్తే అది అరుస్తారు, అందుకని నేను ఇంకా రాయకూడదు అనుకున్నాను. స్వీటీకి అన్నం కలిపేసాను, పప్పు టమాటా కొంచెం ఉంటే కొంచెం దానికి సరిపడా అన్నం కలిపేసి దాన్ని పెట్టేస్తున్నాను. అందులో దానికి పప్పు అంటే మరీ ఇష్టం కదండి, కొంచెం తొందరగా పెట్టేసాను అనుకోండి ఇంకా అంత గొడవ ఉండదు. అది చూసారా ఎలా చూస్తుందో తినిపించమని. అందమైన రాక్షసి ఎవరంటే మన స్వీటీ బంగారం. అది చూసారా ఎలా చూస్తుందో. స్వీటీ అన్నం తినడం అయిపోయింది కదండి, ఇంక జ్యూస్ చేద్దామని తను వచ్చేసారు. జ్యూస్ కోసం చెర్రీస్, జీడిపప్పు, కిస్మిస్ ఇంక వేసి పక్కన పెట్టేసాను కట్ చేసి. ఇంకా ఇడ్లీ కూడా తిందామని తినేసిన తర్వాత ఇంక మళ్ళీ జ్యూస్ గ్లాసులో వేసాను. జ్యూస్ తాగేసి ఇంకా స్వీటీ చూడండి అది అలిగి పడుకుంది. అది అడిగింది తాగకూడదు అని చెప్పాను. చూసారా ఎలా చూస్తుందో. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.